హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే మనం సీతారాంపురంలో కంకిపాడు సంబంధించిన కిటికీ రెక్కలు తయారు చేయడానికి అయితే వచ్చాం. ఆల్రెడీ మన చిత్ర మిషన్కి వెళ్ళి అలాగే సూరంపల్లి సంబంధించిన కబోర్డ్కి కబోర్డ్ ఫ్రేమ్స్, టేక్ ఫ్రేమ్స్ కూడా మనం ఆర్డర్ ఇచ్చాం అనమాట. ఇప్పుడు మార్నింగ్ వెళ్ళి మనం అన్ని బండి మీద ఎక్కించుకున్నాము. అంటే మొత్తం కబోర్డుల కర్ర కూడా వచ్చేసింది. మొత్తం మొన్న ఎప్పుడో ఇచ్చాం మనం, డోరులతో పాటు ఇచ్చాం అనమాట కబోర్డు కర్ర, వాళ్ళు వాళ్ళు ఇచ్చారు. అలాగే కిటికీ రెక్కలు కూడా ఒక నాలుగు రెక్కలు చేయాలి. ఇది వచ్చేసరికి మన కిటికీ రెక్కలు సంబంధించినవి బద్దలు ఓ నాలుగు రెక్కలు తయారు చేయాలి. అన్నా ఈ బార్ కట్ చేసానా? రెండు రెండు బార్ కట్ చేసానా? నాలుగల్లే అడ్డు ముక్కలు వస్తాయి. కిటికీ రెక్కే సురేష్ కట్టి మిషన్ పెట్టు సరే. ఇది కూడా నాలుగున్నర పెట్టి కట్ చేసి సమానం చేసి సెంటర్. మళ్ళీ ఎందుకంత బారు ఇదిరా. ఇంకైతే మనం కిటికీ రెక్కలు ఒక రెండు తయారు చేయాలి. అంటే మోడల్ చూపిస్తాం మీకు. అన్న కిటికీ రెక్కలాగా ఇది, ఆ కిటికీ రెక్కలాగవా? ఇప్పుడు మనం ఈ మోడల్లో ఫ్రేములు అయితే తయారు చేయాలి. ఒక రెండు ఫ్రే నాలుగు ఫ్రేములు చేయాలి. చిన్నవి రెండు, పెద్ద రెక్కలు రెండు తయారు చేయాలి. ఇప్పుడు అదే బాగే ఇవి అయితే కిటికీ రెక్కలకు సంబంధించినవి అన్నమాట. ఇవన్నీ ఇవన్నీ మనం చిత్రి బట్టి చేసుకొని రెక్కలు అయితే తయారు చేసుకోవాలి. అలాగే ఈ కబోర్డ్కి సంబంధించిన బద్దలు కూడా ఇక్కడ వచ్చేసినాయి. ఇవి కూడా ఇవి మొత్తం చిత్రి అనేది పడతారు. ఇలాగా బద్ద నీట్గా నునుపుగా అనేది పడతారు అనమాట. అలా మిషన్లో వేస్తారు. మొత్తం ఎన్ని చేయాలి దీన్ని లెక్కేసుకున్నావుగా?
యాభై మూడు యాభై మూడు
నలభై యాభై మూడు అన్న అవి ఒక ఆరు వస్తాయి.
ఆరేంటి
ఆరు బద్దలు నాలుగు ఇప్పుడు రెండు వచ్చేసినాయి. ఇక తొమ్మిదికి మనం నాలుగు తెచ్చేసాం కదా.
తొమ్మిది నాలుగు తెచ్చావా?
ఇదైతే మనం కిటికీ రేఖకు సంబంధించిన సైజులు అయితే కటింగ్ చేసి మనం హోల్స్ అయితే వేయించాలండి. హోల్స్ వేపిస్తాం ఇక్కడ. పెద్ద రెండు, చిన్న రెండు రెక్కలు అనమాట తయారు అయిపోయినాయి. అలాగే మన వాళ్ళు కబోర్డు బద్దలు కూడా చిత్రీ పట్టేస్తున్నారు.
ఇలా చిత్రి అయితే పట్టేశారు. కర్ర కూడా మంచి జాయ్ వచ్చింది, చాలా బాగుంది. కబోర్డ్కి నువ్వుడ్ నామినేషన్కి అంటే ఎండి ఎండిఎఫ్ అంటారు. ఎండిఎఫ్ దానికి టేక్ ఫ్రేమ్ వేసుకుంటేనే మనకు లైఫ్ అనేది ఉంటుంది అనమాట. మీరు కూడా ఎవరైనా అదే ఎవ మనకి తక్కువ ధరలో కబోర్డులు చేయించుకోవాలనుకుంటే మరి ఇలాగా తక్కువ ధరలో మనకి ఎండిఎఫ్ వేసుకుంటే మనకి సింపుల్గా తక్కువలో అయిపోద్ది. మనం చాలా మంది కబోర్డులు చేయించుకోవాలనుకుంటాం, ఎక్కువ రేట్ ఎక్కువ వల్ల మనం చేయించుకోలేకపోతాం అనమాట. మీరు కూడా ఎవరైనా కబోర్డులు చేయించుకోవాలనుకుంటే కింద నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ చెప్తే మీకు ఏంటనేది కూడా మీకు చెప్తాను. రేట్స్ ఉంటాయి కాబట్టి డిబేట్స్ ఉంటాయి అందులో, అంటే క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు అయితే మనం మీరు కూడా ఎవరైనా చేయించుకోవాలనుకుంటే నా నెంబర్ కాల్ చేస్తే తప్పకుండా మీకు ఏంటనేది చెప్తాను. అలాగే ఈరోజు ఈ రెండు రెక్కలు కూడా మనకు మధ్యాహ్నం కల్లా అయిపోతాయి, నాలుగు రెక్కలు అయిపోతే ఇంకా ఆ చెక్కుడు అయితే డోర్లు నిన్న చెక్కుడికి ఇచ్చాం కదండి, నిన్నటి వీడియోలో ఉంటుంది. అంటే నిన్న చూసిన వాళ్ళకైతే అర్థమైద్ది. నిన్నటి వీడియోలో అయితే నా ఛానల్లో కూడా ఉంటాయి వీడియోస్ సిరీస్, ఆ డోర్లు తయారు కానీ కబోర్డులు తయారు కానీ మీరు తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి మీరు తప్పకుండా చూడొచ్చు. అన్ని సిరీస్లుగా ఉంటాయి అన్నమాట. సన్గ్లాస్ కబోర్డులు ఉంటాయి, ఎండిఎఫ్ కబోర్డులు ఉంటాయి, అలాగే డోర్లు తయారీ కూడా ఉంటాయి. ఏ టు జెడ్ మనం అన్నీ చేస్తామండి. ఏమన్నా చిన్న చిన్న వర్క్ ఉన్నా తయారు చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం. ఇక ఈ సీతారాంపురంలో ఇక పెడుతుంటారు. మరి ఇక్కడ ఒక రథం అయితే నాకు కనపడింది. మరి మేస్త్రి గారు ఈ రథాన్ని అయితే మరి చేశారు, గుడికి సంబంధించింది అనమాట. ఇది చాలా బాగుంది, పాలిష్ అంతా వేయించి. ఇది ఒక మీరు కూడా ఎవరైనా ఇలాంటివి ఏమన్నా చేయించుకోవాలన్నా, డోర్లు ఆ దేవుడి గుడికి తలుపులు చేయించాలన్నా, పెద్ద పెద్ద తలుపులు, ఆ తలుపులు వెళ్ళిపోయినాయండి, పెద్ద తలుపులు ఉన్నాయి కదా లోపల. అలాంటి దేవుడికి సంబంధించి చాలా మరి ఇలాంటి వర్క్ మరి చేస్తారు మేస్త్రి గారు. ఆయన నెంబర్ ఉంది, మీకు నెంబర్ పెట్టాను, అది కూడా నెంబరు, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవి కూడా డోర్లు కూడా దేవుడి గుడి తలుపులు కూడా ఉంటాయి ఇక్కడ పెద్ద. అక్కడ ఎక్కడ పెట్టారు, లోపల పెట్టారు అనుకుంటా ఇల్లు, లోపల పెట్టారు. నిన్న చేశారు ఇక్కడ తలుపులు, పెద్ద తలుపులు చేశారు. మరి ఇది ఇప్పుడైతే మరి ఇంటర్ టీవీ నైన్ వాళ్ళు తీసుకురమ్మన్నారంట ఈ రథాన్ని. మరి తీసుకెళ్తున్నారు, ఇలా బండికి కట్టుకొని తీసుకెళ్తారంట ఇప్పుడు. ఏ ఏం బిగెత్తున్నారు ఇప్పుడు? ఆహా, ఓకే ఓకే, ఈ ఫోటో బిగిస్తున్నారా? ఓకే ఓకే, ఇక్కడ ఈ సెంటర్లో పెడతారా? ఆహా, ఓకే ఓకే.
ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తున్నారు ఈ రథాన్ని? రథమా ఏమంటారు దీన్ని? రథమేగా.
ఈటీవీ దీపోత్సవం దగ్గర తీసుకెళ్తాం.
ఈటీవీ దీపోత్సవం దగ్గరకా?
పిన్నమనేని క్లినిక్ గ్రౌండ్.
ఆహా, ఓకే. ఇక అక్కడికైతే ఈ రథాన్ని అయితే తీసుకెళ్తున్నారు మేస్త్రి గారు. ఇలా కిటికీ డోర్లు అయితే మనం తయారైతే అవుతున్నాయండి. ఆల్రెడీ మనం అన్ని రెడీ చేసేసుకున్నాం. గమ్ము రాసి ఇలాగ సీళ్ళు వేసి మనం ఫినిషింగ్ చేయాలి, కటింగ్లు చేసుకొని. ఇలాగా పెద్ద రెండు చిన్న రెండు అనమాట. ఇదిగోండి కిటికీ రెక్క. ఇలాంటి పెద్ద రెండు చిన్న రెండు మనం తయారు చేసాం ఈరోజు. ఇప్పుడు కూడా మన టైం వచ్చేసరికి పావు తక్కువ ఒంటి గంట అవుతుంది టైం మనకి. ఇక ఈ రోజుకి అయితే ఇంతవరకు వర్క్ అయితే అయిపోయింది మనకి. ఇంకేంటంటే మనకి సోమవారం వీటికి సంబంధించిన హార్డ్వేర్ అవన్నీ తీసుకొని మనం ఫిట్టింగ్ చేయడానికి అయితే వెళ్ళాలి. మరి సోమవారం కుదిరితే సోమవారం, లేదంటే మంగళవారం అయినా మనం ఫిట్టింగ్ చేయడానికి మనం సిద్ధంగా ఉండాలి. అలాగే కబోర్డ్ కర్ర కూడా మరి కుదిరితే సోమవారం కూడా ఇది కూడా డెలివరీ పెట్టేస్తాం. ఇవి అయ్యి మొత్తం కలిపి మొత్తం ఒక దగ్గర పెట్టేసుకుంటే మనకి ఈ ఫిట్టింగ్ అయిన తర్వాత మన కబోర్డ్ వర్క్ మొదలు పెట్టుకోవచ్చు. ఏ ఈ సంబంధించిన బద్దలు ఉండాలి, అద్దాలు అయ్యి కటింగ్ చేయించాలిగా.
ఇక అయితే మనకు రెక్కలు అయితే తయారైపోయినాయండి. ఇవి ఒక చిన్న రెండు, చిన్న పెద్ద పెద్ద రెండు, అలాగే చిన్న రెండు ఇవి. ఇంకా వీటికి సంబంధించిన అద్దాలు కటింగ్ అయితే ఇవ్వాలి. ఇక ఇప్పుడైతే మేము వెళ్ళేటప్పుడు ఇంకా ఎలాగో మనం పైపుల రోడ్డు అనేది కట్ చేపిస్తాం అద్దాలు. ఇప్పుడు తీసుకెళ్ళిపోతాం. తీసుకెళ్ళిపోయి అక్కడ షాప్ దగ్గర పెట్టేసి ఇంకా మేము కూడా ఇంటికి వెళ్ళిపోయి భోజనం చేసేస్తాము. ఇక ఈ రోజు అయితే అంతవరకు వర్క్ అయితే అయిందండి. శనివారం పూట మధ్యాహ్నానికి అయిపోయింది. ఇక రేపు ఏంటనేది ఇంకా రేపటి వీడియోలో అయితే రేపు ఏంటి మరి రేపు సండే కదండి, రేపు వెళ్ళకపోవచ్చు వర్క్కి. కంటిన్యూ వీడియో ఇంకా సోమవారం ఉంటుంది. అందరూ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. Bye bye.